దానికోసం వాళ్ళు
ఈ టైప్ ఆఫ్ బ్లడ్ బ్యాంక్.
Sir, ఒకసారి అలా చూడరా.
సార్, లెఫ్ట్ హ్యాండ్ కలపండి సార్.
సార్, ఒకసారి అలా చూడండి. హ్యాండ్ పట్టుకుంటారు.
ఆ రిబ్బన్ పట్టుకోండి సార్ అది.
Ready, ready, ready. Cutting cutting చేసింది సార్.
నర్సీపట్నం పుర ప్రజలందరికీ మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, గిరిజన గ్రామాలందరికీ కూడా అందుబాటులో ఉండడం కోసం ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ అనేది, నర్సీపట్నం బ్లడ్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇది మన గౌరవనీయమైన స్పీకర్ గారి మీదుగా ఓపెన్ చేయడం జరిగినది. ఇక్కడ వీళ్ళకి అన్ని రకమైన ఆ, రక్తానికి సంబంధించిన కాంపోనెంట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మన ఇప్పటి వరకు ఏంటంటే ఇక్కడి నుంచి అనకాపల్లి కానీ లేదంటే తుని కానీ చాలా ఎమర్జెన్సీలో కూడా పరిగెట్టడం జరుగుతూ ఉండేది బ్లడ్ కోసం నిమిత్తం అది. ఇప్పుడు అలాంటి అవసరం లేకుండా మనకే ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది ఇది. సో దీన్ని బట్టి అందరికీ ఇది ఉపయోగించుకుని ఆ, ఇది సక్సెస్ అవ్వాలని, అంద అందరూ సపోర్ట్ చేయాలని కోరుచున్నామండి అది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్. నేను నర్సీపట్నం బ్లడ్ సెంటర్ డైరెక్టర్గా ఉన్నాను. ఆల్రెడీ మాకు విశాఖపట్నంలో మూడు బ్లడ్ బ్యాంక్ యూనిట్స్ ఉన్నాయండి. టోటల్ ఏపీలో నాలుగు బ్లడ్ బ్యాంక్ యూనిట్స్ ఉన్నాయి. అలాగే నర్సీపట్నం చాలా దగ్గరలో తునిలో మేము నర్సీపట్నంలో తునిలో blood bank already four years బ్యాకే start చేయడం జరిగింది. ఈ తుని, నర్సీపట్నం చుట్టుపక్కల విలేజెస్, గిరిజన గ్రామాల పేషెంట్లందరికీ కూడా తుని దగ్గర నుంచి, తుని బ్లడ్ బ్యాంక్ నుంచి, తునిలో మదర్ బ్లడ్ సెంటర్ ఉంది. అక్కడి నుంచి మేము చాలా సర్వీస్ ఇవ్వడం జరిగింది. చాలాసార్లు ఇక్కడ డాక్టర్స్ అందరూ మాకు రెగ్యులర్గా కాల్ చేస్తూ ఇక్కడ చాలా కాంపోనెంట్స్ కానీ ప్లేట్లెట్స్ కానీ రిక్వైర్మెంట్ ఎమర్జెన్సీ టైంలో, డెంగ్యూ పేషెంట్స్ ట్రీట్మెంట్ టైంలో చాలా ఇబ్బంది పడుతున్నాం మాకు అందక. తుని వరకు వచ్చినప్పుడు కూడా మాకు పేషెంట్స్ సిక్ అవ్వడం చాలా జరుగుతుంది. నర్సీపట్నంలో బ్లడ్ బ్యాంక్ పెట్టగలిగితే అది మాకు చాలా ఉపయోగపడుతుంది. మేము కూడా వైజాగ్, ఆ, కాకినాడ కూడా పేషెంట్స్ పంపించకుండా ఇక్కడే ట్రీట్ చేయగలుగుతామని వాళ్ళ వ్యూస్ ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది మాతోటి.